Hello friends, welcome to NAFSHEER kitchen. ఈరోజు పెద్ద మరమరాలతో ఒక మంచి recipe అయితే చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి కనుక ఇలా చేసి ఇచ్చినట్లయితే చాలా అంటే ఎంజాయ్ చేసి మరీ తింటారు. నేనైతే ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ అయితే వేడి చేసుకుంటున్నానండి. అలాగే డార్క్ choclate అయితే ఒక choclate తీసుకొని ఈ విధంగా ముక్కల్లాగా ఉంచేసి ఒక బౌల్ అయితే స్టీల్ పాత్ర తీసేసుకొని కింద వేడి నీళ్ళు పెట్టుకొని కరిగించుకుంటున్నానండి. ఈ విధంగా చిన్నగా కరిగించుకోవాలి. ఈ విధంగా కరిగించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు తర్బూజా గింజలు అయితే తీసుకుంటున్నాను. ఇవి ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలండి. choclate అంతా ప పట్టే విధంగా మనం దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పట్టిన తర్వాత మనము పెద్ద సైజు మరమరాలు అయితే ఉంటాయి కదండి, అది బాస్మతి రైస్ మరమరాలు అలా సూపర్ మార్కెట్లో అయితే చాలా అవైలబుల్గా ఉంటున్నాయి. నేనైతే టూ కప్స్ వరకు తీసుకుంటున్నాను. ఒక చాక్లెట్కి టూ కప్స్ అయితే సరిపోతాయి. ఈ విధంగా తీసుకొని ఇందులో వేయాలండి. వేసిన తర్వాత choclate అంతా బాగా పట్టే విధంగా మనము దీన్ని బాగా కలపాలండి. బాగా కలపడానికి నాకైతే ఫైవ్ మినిట్స్ అయితే పట్టిందండి. మీరు కూడా చిన్నగా పట్టి ఒక ప్లేట్లో ఒక అరగంట పాటు అలా ఆరనిస్తే ఎంతో క్రిస్పీగా choclate మరమరాలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా simple అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ ద్వారా తెలియజేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో మీ నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇంతే ఫ్రెండ్స్, ఇంత easy గా చేసుకునే పెద్ద సైజ్ మరమరాలు choclate అయితే రెడీ అండి. ఈ వీడియో చూసినందుకు thank you.